Welcome to T S nine Telugu news.
Jubilee Hills పంతం అభివృద్ధి మంత్రం. జూబ్లీ హిల్స్ ప్రాంత ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారు. మాగంటి గోపీనాథ్ మూడు సార్లు గెలిచినా అని విర్రవీగిండు తప్ప మూడు గల్లులు తిరగలేదు, మూడు బస్తీలు తిరగలేదు, ఎలాంటి అభివృద్ధి ఏమైంది అనేది చూసుకోలేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. కాబట్టి ఇవాళ ప్రజలు నవీన్ యాదవ్ ఎక్కడెక్కడైతే ఏ గల్లి గల్లి తిరుగుతున్నారో ప్రతి సమస్యను ఆయన దృష్టికి తీసుకుపోతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారికి జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఎప్పటికీ రుణపడి ఉంటది. ముఖ్యంగా పది సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అగ్రవర్ణ పార్టీ, ఇదే పది సంవత్సరాలు కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ కూడా అగ్రవర్ణపు లెక్కలే చూపించింది తప్ప వీళ్ళు ఎవరైతే ఈ ప్రాంతానికి పార్లమెంట్ మెంబర్ అయినటువంటి కిషన్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతానికి మొండి చేయి చూపించిండు తప్ప వన్ పర్సెంట్ కేంద్రం నిధులు తెచ్చి జూబ్లీ హిల్స్ మీద ఆయన ఎలాంటి శ్రద్ధ చూపలేదు. అది వాస్తవం. ఇక్కడ ఎన్ని వర్గాలు ప్రజలైతున్నారో వాళ్ళందరూ కూడా మా నాయకుడు నవీన్ ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ అయిపోయారు, ఈయన వస్తేనే మాకు అభివృద్ధి, ఈయన వస్తేనే పొద్దున లేస్తే మా ఇంటికి వస్తాడు, అర్ధరాత్రి పిలిచినా మా ఇంటికి వస్తాడు అని చెప్పి ఒక పెద్ద నమ్మకంతో ఉన్నారు. పది సంవత్సరాలు అధికారంలో ఉన్న అగ్రవర్ణ పార్టీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కనీసం ఒక పేదోడికి రేషన్ కార్డు ఇవన్నీ కూడా ముందుకు రాలేదు. అదే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే రేషన్ కార్డు వచ్చింది, ఆ ఉచిత బస్సు ప్రయాణం వచ్చింది, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ తెచ్చిండ్రు, గ్యాస్ సిలిండర్ ఫ్రీ వచ్చింది. అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి పేదోడు కడుపు నిండా అన్నం తినడానికి సన్న బియ్యం పథకం కూడా వచ్చింది. సో ఇట్లాంటి ఇంకా మునుముందు ఎన్నో చేసే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలు కాంగ్రెస్నే నమ్ముకున్నారు, కాంగ్రెస్ని ఎన్నుకున్నారు. దీనికి ఉదాహరణ కూడా మొన్న కంటోన్మెంట్లో కూడా జరిగిన తన అమ్మాయి చనిపోయిన తర్వాత కూడా మళ్ళీ కాంగ్రెస్ని ఎన్నుకున్నారు. అక్కడ సానుభూతి పనిచేయలేదు. ఇక్కడ కూడా మాగంటి గోపినాథ్ చనిపోయిన తర్వాత నవీన్ యాదవ్ గారి గెలుపు, నవీన్ యాదవ్ గారిని ఎన్నుకుంటారు. సానుభూతిని ప్రజలు కోరుకోరు, అభివృద్ధినే కోరుకుంటారు. కనుక అభివృద్ధి మంత్రాన్ని ఎప్పుడు కూడా ప్రజలు మర్చిపోరు. ఇవాళ ఒక్క ఆమె ఇంటి ఏడుపు కోసము దాదాపు నాలుగు లక్షల ఓట్లు ఉన్నాయి జూబ్లీ హిల్స్ లో, రెండు లక్షల మంది మహిళా ఓట్లే ఉన్నాయి. ఒక్క ఆమె ఏడుపు కోసం రెండు లక్షల మంది ఏడవలేరు. కాబట్టి ఖచ్చితంగా ఆమె ఏడుపుకు మానవత్వంగా సానుభూతి చూపిద్దాం. అభివృద్ధి కోసం మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వెంట ఉంటారు, నవీన్ యాదవ్ను గెలిపించుకుంటారు.